Welcome to village vibes. గంటకి 120 కిలోమీటర్ల వేగంతో ముంచుకొస్తున్న మొంథా తుఫాను, భయంకరమైన మొంథా తుఫాను. విలేజ్లోకి రెస్క్యూ టీం కూడా వచ్చేసారు. రెస్క్యూ టీం వచ్చి ఉప్పాడ విలేజ్లో ఉన్న వారందరినీ కూడా ఖాళీ చేసేస్తున్నారు. ఇప్పుడు ఆ రెస్క్యూ టీం ఏం చెప్తున్నారు ఆ తుఫాను కోసం విందాం.
అలానే డైరెక్ట్ గా ఐఎండీ నుంచి వచ్చే ఆ ఆదేశాలనే మేము మీకు చెప్పడానికి వచ్చామన్నమాట. లేకుంటే మాకేం ఇది కాదు వచ్చి మిమ్మల్ని జబర్దస్త్ ఇక్కడ నుంచి ఖాళీ చేయించడానికి. అందుకని ఫస్ట్ మీ ప్రాణాలు ముఖ్యం. మీ ప్రాణాలు అనేవి ఉంటే ఆ తర్వాత మీరు అన్ని సంపాదించుకోవాలి. మిమ్మల్ని ఏదో పర్మనెంట్ ఇక్కడ నుంచి వెళ్ళిపోమని ఎవరు పోలీసు వారు కానీ ప్రభుత్వం కానీ చెప్పట్లేదు. ఈ పూట ఈ నైట్ మాత్రం మీరు వెళ్ళి ఎక్కడైతే మీకు షెల్టర్ హోమ్స్ ఇచ్చారో అక్కడికి వెళ్ళి తలదాచుకుంటే మీ ప్రాణాలు నిలబడతాయి. ఆ తర్వాత రేపు మార్నింగ్ మీరు యథావిధిగా వచ్చేసి మీ ఇళ్లలో ఉండొచ్చు.
ఈ రెస్క్యూ టీం చెప్పిన వాయిస్ విన్నారు కదా, మీకే అర్థమై ఉంటుంది. పోలీసులు అయితే ఇక్కడ నుంచి ప్రజలందరినీ ఖాళీ చేసేస్తున్నారు. ఆల్రెడీ చాలా వరకు ప్రజలను ఆటోలో ఎక్కించేసి సేఫ్ హౌస్ అనే ఒక స్కూల్ పెట్టారు యు కొత్తపల్లి మండలం. అదైతే నేను చివరిలో చూపిస్తాను. అందరినీ అక్కడికి తరలిచ్చేస్తున్నారు చూడండి. బయట నుంచి వచ్చిన వాళ్ళందరూ ఎలా చూస్తున్నారు. చాలా వరకు వేల కొద్ది జనాలు వస్తున్నారు చూడడానికి. ఈ తుఫాన్ అయితే గత 20 సంవత్సరాల క్రితం అయితే చాలా ఘోరంగా వచ్చింది. రేకులు పాకలు అన్నీ ఎగిరిపోవడం జరిగింది. ఆల్రెడీ అర కిలోమీటర్లు అప్పుడే కొట్టుకుపోయింది ఈ ఉప్పాడ గ్రామం. ఇప్పుడైతే ఈ పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు, చాలా ఘోరంగా ఉంటుంది అనుకుంటున్నాను. ఇక్కడ నుంచి అయితే మధ్యాహ్నం తుఫాన్ అయితే బాగా ఎక్కువగా ఉంటుంది అన్నారు. చూడండి, TV9, ETV, Sakshi TV అందరూ వచ్చారు. ఆల్రెడీ లైవ్ తీసుకుంటున్నారు. మనం వాళ్ళ ముందు చిన్నగా ఉండొచ్చు కానీ వాళ్ళని తక్కువ చేసి మాట్లాడకూడదు. చూడండి, ఇప్పుడైతే ఈ సముద్రం కెరటాలు అయితే చాలా ఎగసపడుతున్నాయి, చాలా ఘోరంగా ఉన్నాయి. ఈ రెస్క్యూ టీమ్ బ్రో అంటున్నారు, ఇక్కడ నుంచి వెళ్ళిపోండి, మీ అందరినీ కాపాడడానికి మేము వచ్చాము, మమ్మల్ని కొంచెం రెస్పెక్ట్ ఇచ్చి ఉండండి ప్లీజ్, వెళ్ళిపోండి అని ఆ బ్రో బతిమాలుతున్నారు వారందరినీ. వాళ్ళందరూ చెప్పేది మన మంచిగా కోసం కాబట్టి చూడండి, ఈ కెరటాలు అయితే చాలా ఘోరంగా ఉన్నాయి. ఆ ఇల్లు కూడా ఎలాగా సముద్రంలోకి లాగేస్తున్నాయి. చూస్తున్నారా, చాలా వరకు అయితే జనాలు ఈ తుఫాను చూడడానికి వస్తున్నారు. కానీ తుఫాన్ ఇంకా కొంచెం కొంచెం మొదలైంది. మధ్యాహ్నం 12 నుంచి నైటు 12 లోపు తీరం దాటుతుంది అన్నారు. అది నిజమో కాదో మనకు తెలియదు. ఇక్కడ కనిపిస్తున్న ఈ చెట్టు అయితే ఐలాండ్ తిప్ప కాకినాడ సైడ్ ఉంటుంది కదా, ఆ ఐలాండ్లోంచి వచ్చేసింది.
అక్కడ నుంచి వచ్చిందంటే అర్థం చేసుకుంటే దగ్గర దగ్గర అక్కడ నుంచి ఇక్కడికి ఒక 10 కిలోమీటర్లు ఉంటుంది. ఎంతవరకు వచ్చిందంటే తుఫాను ఎంత పెద్దదో మీకే అర్థమవుతుంది. మా ఊర్లో ఉన్న ప్రజలందరినీ మాత్రం ఇంట్లో నుంచి ఖాళీ చేసి ఇలా ఆటోలోని తీసుకువెళ్తున్నారు సేఫ్ హౌస్కి. ఆ స్కూళ్ళలోకి వీళ్ళందరినీ తీసుకెళ్ళి దింపేస్తారు. అక్కడే ఉండాలి 4 డేస్ను. వాతావరణం అయితే చాలా ఎక్కువ ఉంది ఘోరంగా. వర్షం అయితే మార్నింగ్ నుంచి ఇంకా తగ్గలేదు. గాలి చెప్పాల్సిన అవసరం లేదు, 120 స్పీడ్ అంటున్నారు. చూడండి, మా ఉప్పాడ సెంటర్లో కూడా షాపులన్నీ కూడా మూయించేశారు. ఏ టైంలో ఎలా ఉంటుందో తెలియదు. ఇది తుఫాను కింద మారవచ్చా, సునామీ కింద మారవచ్చా అనే ట్విస్ట్లో ఉంది. నిన్న నైట్ అయితే సునామీ అనే భయపెట్టారు. అది నిజమో కాదో మాకు తెలియదు. ఇప్పుడైతే దేనికన్నా మంచిదని అన్ని దిక్కుల హౌస్లన్నీ ఖాళీ చేయించేశారు ఒక హాఫ్ కిలోమీటర్ వరకు. చూడండి వీటి విజువల్స్ ఎలా ఉన్నాయి. నేను సేఫ్ హౌస్ అని చెప్పాను కదా, ఇదే High school అన్నమాట.
Welcome to village vibes. ఇక్కడ చూడండి, ఈ తుఫాను కారణంతో వాళ్ళందరూ ఇల్లులు కొట్టుకుపోతున్న పరిస్థితి రావడంతో యు కొత్తపల్లి మండలం జిల్లా ప్రజా పరిషత్ స్కూల్లోనే పెట్టారు, ఉన్నత పాఠశాలలోని.
ఇక్కడికి
ఇక్కడ చాలా వరకు గ్రామీణ ప్రాంతాల్లో వారే ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ ఇల్లులన్నీ ఈ మొంథా తుఫాను ముంచెత్తేస్తుంది కాబట్టి వీళ్ళందరినీ సేఫ్ హౌస్ అని ఈ స్కూల్లో పెట్టడానికి తీసుకొచ్చారు. అక్కడ వాళ్ళు మాట్లాడుతున్న విజువల్స్ ఎలా ఉన్నాయో చూద్దాం రండి, ఓకేనా? చూడండి వాళ్ళ విజువల్స్ ఎలా ఉన్నాయో చూద్దాం.
గారు, మిగతా జనసేన నాయకులు, తెలుగుదేశం ఎమ్మెల్యే, ఎక్స్ఎమ్మెల్యే అయినటువంటి వర్మ గారు, మిగతా అధికారులు అందరూ కూడా ఇక్కడ పర్యటిస్తున్నారు. ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తున్నారు. ఎటువంటి నష్టము జరగగానే జాగ్రత్త చర్యలు అయితే చేపడుతున్నారు. ఇక్కడ సాయంత్రానికి ఈ మోంతా తుఫాను తీరం దాటే అవకాశం ఉన్నందువల్ల గంటకు 100 నుంచి 100 పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి మొత్తం ఇక్కడ ఉన్నటువంటి ఉప్పాడ కొత్తపల్లి మండలం ఏదైతే ఉందో
విన్నారు కదా ఈ రిపోర్టర్ చెప్పిన మాటలన్నీ. ఇక్కడికి ఎవరో తెలుగుదేశం పార్టీ ఎక్స్ ఎమ్మెల్యే గారు వస్తున్నారంట, వరం గారు. అతనే కాకుండా నిన్న అయితే కాకినాడ నుంచి ఉదయ్ శ్రీనివాసరావు గారు కూడా వచ్చారు. మళ్ళీ గంటా విజయ్ కుమార్ గారు కూడా వచ్చారు మా ఉప్పాడ నుంచి. వాళ్ళందరూ వచ్చి ఇక్కడ ఉన్న ప్రజలందరినీ వాళ్ళ బాధలన్నీ తెలుసుకున్నారు. వాళ్ళకి కావాల్సిన ఫుడ్ ఏర్పాటు చేశారు. మళ్ళీ వాటర్ కూడా ఏర్పాటు చేశారు. మళ్ళీ హాస్పిటల్ నుంచి డాక్టర్స్ను కూడా పెట్టారు వాళ్ళకి ఏం కాకుండా అని.
సుమన్ టీవీ అంట.
మళ్ళీ వాళ్ళకి కావాల్సిన రూమ్స్ మొత్తం ఇంకా ఏమేం కావాలో అన్నీ కూడా చూసుకొని వారు వెళ్ళారు. ఈ రిపోర్టర్ అయితే ఇక్కడ ఉన్న లేడీస్ అందరికీ ధైర్యం చెప్తున్నారు. అమ్మ మీరేం భయపడకండి, జనసేన పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ వస్తారమ్మా, మీకు ఏ భయం లేదని చెప్పారు. చూసారా? మరిన్ని విలేజ్ వీడియోస్ కావాలంటే మీరు మాత్రం షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? Bye friends.